హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రాణమిచ్చి మాట్లాడిన దేవా, నీదు ప్రేమకు దాసులము. ప్రాణమిచ్చి మాట్లాడిన దేవా, నీదు ప్రేమకు దాసులము. మాకు ప్రాణం లేని సమయంలో ప్రాణమిచ్చిన దేవుడవు, ప్రాణమిచ్చిన దేవుడవు. మాకు ప్రాణం లేని సమయంలో ప్రాణమిచ్చిన దేవుడవు, ప్రాణమిచ్చిన దేవుడవు. ప్రాణమిచ్చి మాట్లాడిన దేవా, నీదు ప్రేమకు దాసులము.
Praise the lord. ప్రాణమిచ్చిన దేవుడు అనే ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్న ప్రేక్షకులకు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రేమ కలిగిన నామములో మీకు శుభాభివందనములు. ఆదికాండము 15వ అధ్యాయము 8వ వచనం నుంచి చదువుతున్నాను. అతడు, ప్రభు అయిన యెహోవా, నేను దీన్ని స్వతంత్రించుకొనిదని నాకెట్లు తెలియననుగా, ఆయన 3 ఏండ్ల పెయ్యను, 3 ఏండ్ల మేకను, 3 ఏండ్ల పొట్టేలను, ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పాను. ఇక్కడ నేను చదివిన దాంట్లో ఇద్దరు వ్యక్తులు కనబడుతున్నారు. ఒక వ్యక్తి ఏమో అడుగుతూ ఉన్నాడు, ప్రభు అయిన యెహోవా అని తండ్రిని సంబోధిస్తూ ఏం చేస్తున్నాడంటే, ప్రభు అయిన యెహోవా, నేను దీనిని స్వతంత్రించుకునేదని నాకు ఎట్లు తెలియను అంటే, దీనికి ముందు తండ్రి ఒక వాగ్దానం ఇచ్చారు అతనికి. ఆ వాగ్దానాన్ని ఇచ్చారు, నేను నీకు పలానా చేయబోతున్నానని చెప్పారు. సరే, అయితే ఆయన నమ్మాడు. కానీ అయితే అంటున్నాడు, ప్రభు అయిన యెహోవా, నువ్వు ఇచ్చిన వాగ్దానం నువ్వు నాకు నెరవేరుస్తున్నావని నాకు ఎట్లా తెలుస్తుంది అని అడుగుతున్నాడు. అంటే మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు జాబ్స్ విషయంలో కానీ, వివాహం విషయంలో కానీ కొన్ని ఒక అద్భుతాలు జరగాలి అన్నప్పుడు కనిపెట్టి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, ఒక దర్శనం చూపించినప్పుడు ఆ దర్శనాన్ని గురించి మనం ప్రభువుని అడగాలి. ప్రభువా, ఈ దర్శనం నాకు ఒక దర్శనం ఇవ్వండి, ఒక ఉద్యోగం వస్తుంది అని మీరు చెప్తున్నారు, దానికి ఒక గుర్తు చెప్పండి. మీరు మాట్లాడారు, నేను నమ్మా, కానీ ఒక గుర్తు చెప్పండి అన్నప్పుడు మనకు కొన్ని రకాల ఒక విధమైన ఈ లోకరీత్యా కొన్ని ఆలోచన చెప్పటం, తండ్రి కానీ యేసయ్య పరిశుద్ధాత్మ దేవుడు ఎవరో ఒక బలమైన మాట మన చెవిలోకి వినపడేటట్లుగా చెప్తారు. దర్శనం చూపించింది అదే దర్శనానికి సంబంధించింది అని మనం గ్రహించాలి. అట్లా ఇతను అబ్రహాం గారు అంటున్నారు, నువ్వు నాకు వాగ్దానం ఇచ్చావు, ఆ వాగ్దానం నెరవేరుతుందని చెప్పి నాకెలా గుర్తు, ఒక సింబల్ సైన్ చూపించమని అడుగుతా అన్నాడు. అదేంటంటే అసలు బిడ్డలు లేరని, మరి బిడ్డల గురించి దీనికి ముందున్న వాక్యం 5, మరియు ఆయన అంటే ఇక్కడ యెహోవా దేవుడు వెలుపలికి అతనిని తీసుకొని వచ్చి, అబ్రహాం గారిని తీసుకొని వచ్చి అంటున్నాడు, నీవు ఆకాశం వైపు తేరి చూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పాడంట. హల్లెలూయా. వాళ్ళ గుడారంలో ఉన్నప్పుడు వాగ్దానం ఇచ్చారు, బిడ్డలు లేరు అని. అంతకుముందు మాట్లాడుతూ ఉన్నప్పుడు నీకు వాగ్దానం ఇస్తున్నాను అని చెప్పారు, నీకు బిడ్డలు కలిగిస్తాను, నువ్వు నా మాట నమ్ము అన్నప్పుడు నమ్మారు ఈయన. అయితే దానికి కూడా ఎలా తీసుకొస్తున్నారంట, గుడారంలో నుంచి బయటకు తీసుకొచ్చంట అబ్రహాం గారిని. ఆకాశం వైపు చూడు అని చెప్పారట. ఆకాశంలో ఏముంటాయంటే నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు. ఆ నక్షత్రాలను చూచి ఇది లెక్కబెట్టు, నువ్వు నీకు చేత అయితే లెక్క చెప్పు, ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో అలాగ విస్తరింప చేస్తాను నీ సంతానాన్ని అని చెప్పారట. అతడు సరే నేను లెక్కబెట్టలేను కదా దాన్ని, అయితే నా సంతానం అంత విస్తరిస్తుంది అన్నమాట అని అనుకుని, ఇది మరి ఎప్పుడు చేస్తావు ప్రభా, దీనికి ఒక గుర్తు ఏమైనా ఉందా, నేను నమ్ముతున్నాను కానీ నేను ఈ మీరిచ్చిన వాగ్దానము లేక ప్రామిస్ స్వతంత్రించుకొంటాను అని, స్వతంత్రించుకొనిదాను అనే దానికి నాకెట్లు తెలుస్తుంది, నాకు ఎలా తెలుస్తుంది, ఏదైనా ఒక చేసి చూపించండి, ఒక అద్భుతం చేయండి అంటున్నారు. లేదంటే ఒక సింబల్, ఒక గుర్తు చూపించు ప్రభు అని అడుగుతున్నా. ఒక్కసారి ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు నాకు బాప్తిసం కోసం ప్రార్థన చేయించుకుంటున్నారు. చేయించుకున్నప్పుడు ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు తీసుకోమా వద్దా, తీసుకోవాలనుకుంటున్నానండి అని చెప్తా ఉన్నప్పుడు, ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క మాటను బట్టి తీసుకోవాలి, మీరు తీసుకోమంటున్నారు ప్రభు అని నేను చెప్పా. అది నాకు చెప్పింది. వాళ్ళతో కూడా మాట్లాడాలి కదా ప్రభు అని ప్రార్థన చేసుకోండి, మీ దర్శనం కనపడుతుంది అని చెప్పితే అని అలాగని నేను ప్రార్థన చేశా. ఇద్దరు కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఏం ఫోన్ చేసి చెప్పారంటే, నాకు ఒక నదిలోకి తీసుకెళ్ళి ఒక బలమైన వ్యక్తి స్నానానికి తీసుకెళ్ళి నదిలో స్నానం చేయడానికి రమ్మని చెప్పి తీసుకెళ్తున్నట్లుగా, నేను బట్టలు సర్దుకొని వెళ్తున్నట్లుగా నాకు ఒక చిన్న ఒక దర్శనం వచ్చిందండి అని చెప్తున్నారు. అలాగా that is called signs and symptoms. జరగబోయే విషయాలు కొన్ని గుర్తులు చెప్తూ ఉంటారు ప్రభు మన కోసం. అయితే అవి పిచ్చి సైతానీయాన్ని కొన్నిసార్లు అనుకుంటాం, కానీ దేవుడు మన పక్షంగా ఉన్నప్పుడు, దేవుడితో మాట్లాడినప్పుడు దేవుడే చెప్తారు అని మనం నమ్మాలి. అలాగే అంటే వాళ్ళకి ప్రభు ధైర్యపరుస్తున్నాడు, నువ్వు బాప్తిసం తీసుకో పర్వాలేదు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను ప్రభు వాళ్ళ ద్వారా ఒక దర్శనం కానీ ఒక కల కానీ అలా చెప్పారు.
చెప్పినప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేసి తీసుకోవటం జరిగింది. బహుగా ఆశీర్వదించబడటం కూడా జరుగుతుంది ప్రభుతో. వాళ్ళు ఆశీర్వదించబడుతున్నారు, అది నమ్మాలి. అట్లాగే ఇక్కడ అబ్రహాం గారు సంతానం గురించి చెప్తామన్న అబ్రహాం గారికి యెహోవా తండ్రి సంతానము గురించి చెప్పిన వాగ్దానాన్ని నమ్మి, అయితే నేను ఎట్లు స్వతంత్రించుకుంటాను అయ్యా తండ్రి అని అడుగుతున్నప్పుడు యెహోవా తండ్రి అంటున్నారు, 3 ఏండ్ల పెయ్యను, 3 ఏండ్ల మేకను, 3 ఏండ్ల పొట్టేలును, ముగ్గురు ఇక్కడ కనబడుతున్నారు. 3 ఏండ్ల పెయ్య అంటే మనకి తెలుసు, కోడె దూడ అంటారు. కోడె దూడ 3 ఏండ్లదంట, మళ్ళీ 3 ఏండ్ల మేక అంట, మళ్ళీ 3 ఏండ్ల పొట్టేలట. ఇవి మూడు కూడా 3 సంవత్సరాలు కలిగిన వయసు కలిగినవి. ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను నా ఎద్దుకు తే అని తండ్రి చెప్తా ఉన్నారు అబ్రహాం గారితో. నేను అన్న మాటని నువ్వు ఎలాగూ చేస్తావు తండ్రి అని నన్ను అడిగావు కాబట్టి నేను నీకు ఎలాగూ చేస్తాను, చేసి చూపిస్తాను అని చెప్తా ఉన్నారు. నీ సంతానం ఎలాగవుతుందన్నప్పుడు నమ్మాడు అబ్రహాం గారు. అయితే సరే, ఇది ఎప్పుడు జరుగుతుంది, లేకపోతే నా దాని గుర్తేంటి, నాకు జరుగుతుంది అని చెప్పి అని అడిగినప్పుడు ఈ మాటలు చెప్తామన్నారు. అయితే ఇవేం చేశాడంటే 10 అతడు అనగా ఇక్కడ అబ్రహాం గారు అవన్నీ తీసుకొని వాటిని నడుమకు ఖండించి దేని ఖండమును దాని ఖండమునకు ఎదురుగా నుంచెను, పక్షులను అతడు ఖండింపలేదు. ఈ 3 సంవత్సరముల పెయ్య, 3 సంవత్సరముల పొట్టేలు, 3 సంవత్సరముల మేక, వీటిని మాత్రం నడిమికి ఖండించాడట. అంటే బలి లేక ఒక మనం పాత నిబంధన కాలంలో బలులు ఎలా అర్పిస్తారో ఎన్నో చోట్ల ఉంది. దానికి నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. బలిని అర్పించి సిద్ధపరిచాడు. అవి తీసుకురమ్మన్నాడు, ప్రభు దగ్గర తీసుకొచ్చాడు. వాటిని ఇంకా ఏం చేయాలంటే బలి అర్పించినప్పుడు వాటిని కాల్చడం కానీ వాటిలో ఒక బలమైన అగ్ని రావటం కానీ జరిగితే ప్రభు యాక్సెప్ట్ చేశారు, నా యొక్క మనవి విన్నారు, లేక నేను అడిగిన దానిని ఈ విధంగా నెరవేర్చబోతున్నారు అని వాళ్ళకి తెలుస్తుంది. అందుకు ఈ అబ్రహాం గారు వాటినంట నడుముకు ఖండించి వాటి తల వాటి మొండెము భాగము ఎదురెదురుగా పెట్టి పక్షులను మాత్రము ఖండించలేదు. హల్లెలూయా. పక్షులను మాత్రము ఖండింపలేదు. కానీ ఈ మూడు రకాలు అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనం ప్రార్థన ఎలాగ చేస్తున్నామో అట్లాగే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ద్వారా ఆత్మీకంగా తీసుకోవాలి, శారీరకంగా కాదు. శారీరకంగా వాటిని అక్కడ పెట్టాడు, వాటి వల్ల అగ్ని దిగి రావటం, కాల్చటం సరిపోతుంది, వస్తుంది. కానీ ఆత్మీయంగా తీసుకున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఉన్నారు. అందులో మనకు కనబడవలసింది ముఖ్యమైన వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువే ఈ లోకానికి వచ్చేది. ఆ లోకానికి ఎవరిని ఎలా తీసుకొస్తారో, ఏ విధంగా తీసుకురాబడతారో వాటి యొక్క అర్థము చాలా మర్మాలు ఉన్నాయి ఈ మూడు జంతువుల యొక్క విషయములలో. ఖండించి వాటి ఎదురుగా ఉంచెను అని ఉన్నప్పుడు దానిని మరి ఏం చేస్తారు అని మనకు ఒక ఆలోచన రావాలి వెంటనే. ఏం చేస్తారు అప్పుడు, వాటిని ఏం చేస్తే ప్రభు దానిని యాక్సెప్ట్ చేసినట్లు అనే ఆలోచన మనకు వస్తే చాలా గొప్ప సంగతి. హల్లెలూయా. అయితే అలా ఖండించారట. ఖండించి పక్షులను ఖండించకుండా ఉంచి అక్కడ ఉంచారు. అయితే బలి అయితే అర్పణ జరిగింది. ఎలాంటి బలి ఏంటి అంటే 3 సంవత్సరాలు గురించి, 3 జంతువుల గురించి రక్తాన్ని చిందించబడింది. అక్కడ రక్తం చిందించబడినప్పుడు మనకి తండ్రి, యేసయ్య, పరిశుద్ధాత్మ ముగ్గురు ఒకటే, ఒకే వ్యక్తి. అందులో యేసుక్రీస్తు ప్రభువే ఉన్నారు. తండ్రి, యేసయ్య, పరిశుద్ధాత్మ ఒక్కటే. మనం త్రిత్వము అని ఏదైతే వర్షిప్ చేస్తున్నామో లేక ఆరాధన చేస్తున్నామో ఆ విషయంలో వేరువేరుగా చేసిన యాక్షన్ ముగ్గురు కలిపి ఒకే మాట, ముగ్గురు కలిపి నిర్ణయం ఒకటే తీసుకుంటారు. అలాగే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువును సూచిస్తూ ఉన్న ఈ యొక్క బలి చాలా గొప్పది. తరువాత ప్రభు ఈ లోకానికి వచ్చి బలి అర్పణగా మానవుల పాపం కోసం బలి అర్పిస్తారు అనే విషయాన్ని ఇక్కడ మనకి చాలా తేట తెల్లముగా కనబడతా ఉందండి. చాలా మంచి వాక్యం. ప్రభువా నన్ను ఏ వాక్యం చెప్పమంటారు అని ప్రార్థన చేస్తున్నప్పుడు ఈ అబ్రహాం గారు మాట్లాడిన మాటలు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు యెహోవా తండ్రి ఆత్మ ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా. అయితే ఇక్కడ కూడా ఆత్మ ద్వారా మనం తీసుకున్నప్పుడు మనకి ముగ్గురు కనబడతా ఉన్నారు. 11 ఆది కాండము 15వ అధ్యాయము 11వ వచనములో నుంచి చదువుతున్నా. అక్కడ పెట్టి అబ్రహాం గారు వాటిని బలి పీఠముపై పెట్టి అలా సిద్ధపాటు చేసి ఉంచి చాలాసేపటి వరకు ప్రభు యొక్క వెలుగు రావటం కానీ అగ్నితో కాల్చటం కానీ జరగల. కొంచెంసేపు టైం పట్టింది. ఆ టైం అయినాక ఏం జరిగిందంట, గద్దలు ఆ కళేబరముల మీద వాలినప్పుడు అబ్రాహాము వాటిని తోలివేశాను. హల్లెలూయా, హల్లెలూయా. మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ప్రార్థనలో గనక ఆలస్యమై లేక జవాబు పొందుకోవటం ఆలస్యమైతే చీకటి శక్తులు మనకొచ్చి, అయ్యో నేను ఇంకా దేవుని దగ్గర నుంచి వాగ్దానం పొందుకోవాలి, వాగ్దానం పొందుకోకముందే దుష్టుడు వచ్చి శోధిస్తున్నాడు ఏంటి మరి అని మనం కంగారు పడతాం. కనిపెట్టి ప్రార్థన చేసేటప్పుడు కనిపెట్టాలి. ఎన్ని రోజులు ఉండమంటే అన్ని రోజులు మనం కనిపెట్టాల్సిందే. ఒక వివాహం జరగాలంటే ప్రభు చెప్తారు 3 రోజులు లేకపోతే 7 రోజులు, సమ్ డేస్ ప్రకారం ఆ లెక్క ప్రకారం ఉపవాసం ఉంటే జవాబు వచ్చేస్తుంది మనకి. ఇక్కడ అబ్రహాం గారు కనిపెడతా ఉన్నాడు, కానీ ఏం జరిగిందంటే ఇంకా వెయిట్ చేశాడు, చూస్తున్నాడు, కూర్చున్నాడు. తండ్రి వస్తారు, నా తండ్రి వస్తారు, నా తండ్రి ఇక్కడ ఒక అద్భుతం చేస్తారు, నేను నమ్ముతా, నేను చూస్తానని ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ ఏం జరిగిందంటే యెహోవా దేవుడు ఒక అద్భుతమైన కార్యం చేశారండి. ఇక్కడ 12 ఏమైందంటే 12వ వచనంలో, ప్రొద్దు గుణంకపోయినప్పుడు అబ్రామునకు గాఢ నిద్ర పట్టెను. ఇక్కడ అబ్రాము అని మాత్రమే ఉన్నది, అబ్రహాం అని ఇంకా రాలేదండి. ప్రస్తుతానికి అబ్రామ్ అని పిలువబడతా ఉన్నాడు, విగ్రహారాధికుడుగా ఉన్నాడు, విగ్రహారాధన చేస్తూ ఉన్నాడు. ఆ కల్దీల దేశము అనబడే ఊరను పట్టణములో నుంచి నేను నిన్ను తీసుకొచ్చాను కదా, కాబట్టి నేను నీకు గర్భఫలము కూడా ఇస్తాను. ఆ ఊరు నుంచి ఎలాగ నిన్ను బయటికి తీసుకొచ్చి క్షేమంగా కాపాడానో ఇప్పుడు కూడా అలాగే నిన్ను కాపాడి బిడ్డలనిచ్చి సంతానాన్ని అభివృద్ధి చేసి ఆకాశములో ఉన్న నక్షత్రములంతా విస్తారమైన భూమి మీద ఇసుక రేణువులు, సముద్రములో ఉన్న ఇసుక రేణువులంత విస్తారముగా నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తాను అని వాగ్దానం ఇచ్చిన దేవుడు ఒక అద్భుతమైన కార్యం చేస్తా ఉన్నాడు చూడండి. అంటే ఇంకా అబ్రహాముగా మార్చబడలేదు. 17:5, మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించి తిని గనుక నీ పేరు అబ్రహాము అనబడును. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ముందు ఈ పేరున్నప్పుడు ఈ పేరుతో అతను విగ్రహారాధికుడిగా ఉన్నప్పుడు అబ్రాము అనబడే పేరుతో ఉన్నాడు. కానీ అబ్రాము కాదు, ఇంకా నీకు అబ్రహాము అనబడే పేరు నీకు ఇస్తున్నాను అని ఈ వాగ్దానం ఇచ్చినప్పుడు అబ్రాము అనబడే పేరుతో పిలువబడిన వ్యక్తి వాగ్దానం పొందుకున్న తదుపరి అసలు విగ్రహారాధన చేసే వ్యక్తిని పిలుచుకొచ్చాడు ప్రభు. విగ్రహారాధన చేస్తూ ఉన్న వ్యక్తిని సూర్యునికి, చంద్రునికి, నక్షత్రాలకు నమస్కారం చేసి వాటినే దేవుడని నమ్మే వాళ్ళ సంతానము తెలియక చేస్తున్నారు. కానీ వాళ్ళు ప్రభువు అబ్రహాం అని పిలిచినప్పుడు దాని అర్థం ఏంటంటే అనేక జనములకు తండ్రి, అదే అర్థం. అబ్రహాముగా మారుస్తున్నాను అంటే అనేక జనములు, not man, ఒక మనిషి రెండు మనుషులు కాదు, జనములు, అనేక జనములకు తండ్రి అని అర్థం అబ్రహాం అంటే. ఆ వాగ్దానం ఇంకా రాకముందే ఆశీర్వాదం పొందుకున్నాడు. విగ్రహారాధన నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఈ ఆశీర్వాదం పొందుకోబోయే ముందే ప్రభు మళ్ళీ మాట్లాడి ఇంకొకసారి మాట్లాడినప్పుడు, ఇంకా నువ్వు నా వాగ్దానం నమ్మావు, నా మాట మీద నువ్వు విశ్వాసం ఉంచావు కాబట్టి నిన్ను అనేక జనములకు తండ్రిగా చేస్తున్నాను కాబట్టి నీ పేరు అబ్రహాము అని మార్చారు. అయితే ఇక్కడ ఏం చెప్తా ఉన్నాడంటే 12లో, ప్రొద్దుగ్రొంకబోయినప్పుడు అబ్రాహామునకు గాఢ నిద్ర పట్టెను, భయంకరమైన కటిక చీకటి అతని కమ్మగా. ఇతను చూస్తూ ఉన్నాడు, వెయిటింగ్ ఫర్ ఫాదర్, తండ్రి కోసం వెయిట్ చేస్తున్నాడు. తండ్రి వచ్చి నన్ను ఈ యొక్క బలిని అంగీకరించి ఇక్కడ ఒక బలమైన అద్భుతమైన అగ్ని పంపించి కాల్ చేయాలి, నేను నా తండ్రిని చూడాలని చూస్తూ ఉన్న సమయంలో ఏం జరిగిందంటే,
మరియు ప్రొద్దుగ్రుంకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యియు అగ్నిజ్వాలయు కనబడి ఆ కన్నముల మధ్య నడిచిపోయెను. హల్లెలూయా. ఆదికాండము 15:17లో చివరి మాట చదివా. అగ్నిజ్వాల కనబడి ఆ కన్నముల మధ్య నడిచిపోయాను అనగా this is our Lord God Jesus and Father. Amen.
నిద్ర పట్టిందంట. సరే, భయంకరమైన చీకటి కూడా అతన్ని కమ్మిందంట. చీకటి కమ్మినప్పుడు ఆ చీకటి పోవాలి, ఆ చీకటిలో నుంచి ఒక బలమైన వెలుగును చూడాలి మనం. ఒక దర్శనము వస్తుంది అంటే డైరెక్ట్గా ఫస్ట్ టైం దర్శనం చూడాలి అనుకున్న వాళ్ళు ముందు చెప్తారు చాలామంది నా దగ్గర, చీకటి కనబడిందమ్మా దర్శనం చూస్తుంటే వెంటనే స్తుతి, యేసయ్య తండ్రి స్తుతి, నన్ను దర్శించు నన్ను దర్శించని ఆకుండా స్తుతి చెప్తానే ఉన్నా వెంటనే ఆ చీకటి పక్కకి వెళ్ళిపోయి బలమైన వెలుగు నా ముఖం మీదకి వచ్చి నేను ఒక చక్కటి దర్శనం చూచాను, లేక ఒక వాయిస్ విన్నాను, ఒక స్వరం విన్నాను, యేసు ప్రభు యొక్క స్వరం విన్నానని చెప్తారు. అలాగున ఏం జరిగిందంటే ఇక్కడ గాఢ నిద్ర వచ్చిందంట అబ్రహాం గారికి. అయితే భయంకరమైన చీకటి వచ్చిన తర్వాత అది పోతా ఉంది. ఇక్కడేమని ఇచ్చాడంటే 13లో, నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. హల్లెలూయా. ప్రాఫెసీ విడుదల చేస్తున్నారు యెహోవా తండ్రి. యెహోవా తండ్రి మాట్లాడటము చాలా గొప్ప సంగతి అండి. అబ్రహాము గారితో ఒక బలమైన స్నేహితునిగా, ఒక మంచి వ్యక్తిగా చూస్తా ఉన్నారు ప్రభు తండ్రి. అబ్రహాం గారు మాటలు, ఆయన నడక, ఆయన యొక్క ప్రవర్తన, నియమావళి చూచాడు తండ్రి. నువ్వు బయటకు వచ్చాయి, విగ్రహారాధన నుంచి బయటికి రా, నేనే నీకు దేవుణ్ణి అని మాట్లాడుతూ ఉన్నప్పుడు నమ్మి, ప్రభువుని నమ్మి, ప్రభు మాటలు నమ్మి ప్రభుతో ఉన్నప్పుడు జరుగుతున్న ఒక బలమైనటువంటి మిరాకల్ ప్రాఫెసీతో ఒక ప్రవచనం చెప్తా ఉన్నారు తండ్రి. ఆ ప్రవచనం ఎప్పటికి జరుగుతుందో కూడా చెప్తున్నారు. ఆయన సర్వసృష్టికర్త కాబట్టి ఆయనకి సమస్తము తెలుసు కాబట్టి 100 సంవత్సరాల క్రిందట ఏం జరిగిందో తండ్రి చెప్తారు, ఇప్పుడు ఏం జరుగుతుందో చెప్తారు, జరగబోయేది ఇంకా 400 సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుందో కూడా చెప్తా ఉన్నారు. హల్లెలూయా! ఇంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉండటం నిజంగా క్రైస్తవ లోకం చాలా సంతోషించి హర్షించాలి. యావే తండ్రి యొక్క మాటలు ఒక బలమైన ప్రవచనాన్ని చూపిస్తూ ఉన్నారు ఇక్కడ. యేసుక్రీస్తు ప్రభునేమో ఆ 3 జంతువులను వధించడం ద్వారా ప్రభువును చూపిస్తున్నారు. అయితే వీళ్ళ యొక్క సంతానము ఎప్పుడు వర్ధిల్లుతుంది? ఇసుక రేణువులంత విస్తారముగా లేక ఆకాశములో నుంచి నక్షత్రముల వలె సంతానము ఎప్పుడు విస్తరించబోతుంది అనేది చెబుతా ఉన్నారు ఇక్కడ. ఇది మనం చాలా చక్కగా అర్థం చేసుకోవచ్చు. ఎప్పుడు జరుగుతుందని చెప్తున్నారు అంటే, నేర్చుకొని ఉన్నప్పుడు నేను వాళ్ళని బయటకు తీయాలి అనే ఉద్దేశంతో చెబుతున్న ఒక బలమైన ప్రాఫెసీ అండి ఇది, ప్రవచనం. ఇది యేసుక్రీస్తు ప్రభు తండ్రి పరిశుద్ధాత్మ కలిసి అబ్రహాం గారికి ఇస్తూ ఉన్న ఒక బలమైన ప్రవచనము. అయితే ఏమంటున్నారంటే, వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. ఎవరో ఏ దేశపు వారైతే వాళ్ళని దాసులుగా తీసుకుంటారో ఆ దేశపు వాళ్ళంట 400 సంవత్సరాలు శ్రమ పెడతారట వీళ్ళని. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. హల్లెలూయా. చూడండి, మనం అనుకుంటున్నాం ఎందుకు వీళ్ళు శ్రమ పడాలి, దేవుని బిడ్డలు దేవుని వాగ్దానం ద్వారా పుట్టారు జనం అందరూ అంటే. అబ్రహాం తర్వాత ఇస్సాకు, ఇస్సాకు గారి తర్వాత యాకోబు గారు, యాకోబు గారికి 12 వచ్చిన సంతానంలో నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ఎన్నో వేల మంది నక్షత్రములు, ఆకాశంలో ఉన్న నక్షత్రముల కంటే విస్తారముగా ఉండే జనముగా తయారు చేసిన తరువాత చెప్తున్నారు ఈ విషయం. వాళ్ళు ఇలాగూ అభివృద్ధి పడతారు, ఒక దేశంలో దాసులుగా ఉంటారు ఆ దేశపు రాజుకి. అయితే ఏ రాజు అయితే వీళ్ళని బాధ పెట్టి వీళ్ళని దాసులుగా చూసి, దాసులుగా దాసీలుగా చూసి వీళ్ళని హింసలు పెడతారో ఆ దేశ ప్రజలకు నేను తీర్పు తీరుస్తానంటున్నారు. హల్లెలూయా. అంటే డైరెక్ట్గా జనాన్ని సృష్టించిన తర్వాత వీళ్ళకి ప్రభు గురించి తెలియాలి అంటే మనకెవరైనా ఒకళ్ళు వచ్చి వాక్యము చెప్పితే చదువుతూ ఉన్నప్పుడు అర్థం చేసుకొని వాళ్ళకి వాక్యం అర్థమయ్యేటట్లుగా ఒక వ్యక్తి చెప్పితేనే ఆ వాక్యంలో ఉన్న సారాంశం అర్థమవుతుంది. అందుకే ప్రభు ఇంతమంది జనాంగాన్ని వాక్యం చెప్పే వాళ్ళని లేవదీసి ప్రపంచంలో నలుమూలల వాక్యము బోధించటం, ఆరాధన చేయటం, అసలు యేసు ప్రభు ఎవరు, ఈ బైబిల్ ఏంటి అనే దానిని రకరకాలుగా బోధిస్తూనే ఉన్నారు జనానికి. అలా బోధిస్తూ ఉన్నప్పుడు తెలియని వాళ్ళు తెలుసుకుంటున్నారు, తెలుసుకోలేని వాళ్ళు తెలుసుకోలేని స్థితిలోనే ఉంటున్నారు. అట్లాగే వీళ్ళకి అసలు ప్రభు అంటే ఎవరు ఏంటి అనేది తెలియాలంటే ఒక వ్యక్తి కావాలి. ఇది అందుకు ఇది ఒక పెద్ద ఒక స్టోరీ, ఒక జరగబోయే ఒక ప్రవచనం తండ్రి చెప్తున్నారు అబ్రహాం గారికి. ఇంకా ఏం చెప్తున్నారంటే, ఆ జనానికి నీ బిడ్డల ద్వారా నీ సంతానాన్ని ఎవరు ఏలుబడి చేస్తారో వాళ్ళకి నేను తీర్పు తీరుస్తాను. అయితే వాళ్ళు 400 సంవత్సరాలు వీళ్ళని బానిసత్వములో ఉంటారు కాబట్టి 400 సంవత్సరాల తర్వాత వాళ్ళని నేను క్షేమంగా బయటికి తీసుకొస్తానని 15లో ఉంది. 14లో వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు, వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును, తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదవు. హల్లెలూయా. ఆ 400 సంవత్సరం అబ్రహాం గారికే చెప్తా ఉన్నారు. మళ్ళీ ఇలా జరుగుతుంది, నీ సంతానం గురించి నువ్వేం బాధపడొద్దు అని చెప్తూ మళ్ళీ ఏమంటున్నారంటే వారి క్షేమం గురించి చెప్తున్నారు. నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోయేదవు, మంచి వృద్ధాప్యమందు పాతి పెట్టబడుదువు. హల్లెలూయా. ప్రతినిత్యము దేవునితో మాట్లాడుతూ దేవునితో సహవాసము చేస్తూ ఉండే వాళ్ళకి ఇలాంటివి ప్రవచనాలు విడుదల చేస్తారు తండ్రి. ఇప్పుడు అబ్రహాం గారు యెహోవా తండ్రి ఎలాంటి స్నేహితులుగా ఉన్నారో, ఎలాంటి మంచి సత్సంబంధము కలిగి ప్రతిరోజు ప్రతినిత్యము మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు జరిగే విషయాలు ఇవి. అందువల్ల ఆయన ఎలా చనిపోతాడో కూడా చెప్తా ఉన్నారు. నీవు క్షేమముగా చనిపోతావు, చనిపోయి నీ పితరుల యొద్దకు చేర్చబడతావు అని ఆయన చెప్తాం. చాలా గొప్ప సంగతి అండి ఇది, చాలా మంచి ప్రాఫెసీ. అబ్రహాం గారు నమ్మారు. తర్వాత వాళ్ళ సంతానంలో నుంచి వచ్చిన బిడ్డలు ఇక్కడ నిర్గమకాండము 1వ అధ్యాయములోకి వచ్చేటప్పటికి చాలా ఒక ఐగుప్తు అనే దేశంలోనికి వచ్చి అక్కడ ప్రబలెరు, బహు సంతానము గలవారయ్యాను అని ఉంది. ఇక్కడ చూడండి, ఆ ప్రదేశము వారితో నిండి ఉన్నాను. హల్లెలూయా. వాగ్దానం నెరవేర్చబడింది. హల్లెలూయా. సంతాన అభివృద్ధి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చదువుతూ ఉన్నప్పుడు ఆదికాండం అంతా చదివేటప్పటికి మనకు చాలా విషయాలు తెలిసిపోతాయి.
ఇక్కడ ఈ వాగ్దానాన్ని అబ్రహాం గారికి అలా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. మనకు కూడా యేసుక్రీస్తు ప్రభువుని చూపిస్తూ ఉన్నారు. ఇందులో సూచనగా ఉంది గుర్తు. వివాహ విషయంలో జరగట్లేదా నమ్మండి, ఈ వాగ్దానం ఎత్తి ప్రార్థన చేయండి, నాకు జరిగించని. ఉద్యోగం విషయంలో నమ్మట్లేదా నమ్మండి, ఈ వాగ్దానం ప్రకారం మీకు ఉద్యోగాలు దొరుకుతాయి. సంతానం లేని వారికి సంతానం కలుగునుగాక యేసునామములో. వివాహములు జరగని వారికి వివాహములు యేసునామములో జరుగునుగాక. క్రైస్తవులందరూ నమ్మునట్లుగా ఈ వాక్యం ప్రకారం release your power of belief to believe the ఈ వాగ్దానం ఇచ్చిన పరలోకపు తండ్రి అయిన అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుణ్ణి అబ్రహాం ఎలాగ నమ్మాడు మేము నమ్ముతున్నాము. మీ ప్రజలు నమ్ముతున్నట్లుగా వారి హృదయాల్లోకి మీ నమ్మకాన్ని పంపించండి. యావే తండ్రి, యేసయ్య, పరిశుద్ధాత్మ. వివాహాలు జరగని వారికి వివాహాలు జరిగించండి. గ్రుడ్డి వారికి కన్నులు తెరవండి యేసునామములో. Release your power of blood, release your power of healing, release your power of grace my Lord, release your power of compassion in Jesus name. నీ కృప, నీ దయ ఆ నత్తి వారి మీదకి, కుంటి వారి మీదకి, గుడ్డి వారి మీదకి విడుదల చేయండి యేసునామములో. వారి కాళ్ళు కుంటి కాళ్ళు తేటగా నిలబడాలి, గుడ్డి వారి కన్నులు తేటగా చూడాలి, నత్తి వాని నాలుక తేటగా మాట్లాడాలి యేసునామములో. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించారో వారికి ఇవన్నీ యేసుక్రీస్తు నామములో జరుగునుగాక. In the name of Lord Jesus, amen.
J Jayamma Wilson, Krupa Sannidhi, WRCC, door number 47-9-4, ESI hospital road, Gunadala 4, Vijayawada 520004, Krishna జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఇండియా. మా ఫోన్ నంబర్లు 93 96 80 80 26. మరి ఒక నెంబరు 87 90 92 85 98.